ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచెను. అపోస్తుల కార్యములు 16:6. శిలువ సందేశం అందించిన ప్రారంభకులను పరిశుద్ధాత్ముడు నడిపించిన విధము చాలా ఆశ్చర్యం. సరైన మార్గంలో వారు వెళుతున్నప్పుడు ఆత్మ వారిని అడ్డగించుచూ వచ్చెను. ఆసియలో వారు ఎడమకు వెళ్ళగోరినప్పుడు వారిని ఆటంకపరిచెను. వారు బితినియకు కుడికి వెళ్ళదలిచినప్పుడు ఆయన వారిని అడ్డగించెను. ఆ తరువాత ఏండ్లలో ఆ ప్రాంతంలో పౌలుకు గొప్ప పని ఉండెను. ఈ బాధ్యత గల పనిని ప్రారంభించకముందు పౌలు బర్నబాలు మరింత తర్ఫీదు పొందవలెను. ప్రియులారా, మీ పని విషయమై మీకు నిశ్చయిత లేనప్పుడు పరిశుద్ధాత్మ నడిపింపు కొరకు విధేయతతో కనిపెట్టండి. ప్రతి మార్గమును పూడ్చివేసి ఆయన చిత్తములోనున్న మార్గమును మాత్రమే తెరిచి ఉంచమని ఆయనను అడగండి. ఇలాగ ప్రార్థించండి. ఆత్మదేవా, తండ్రి, నీ చిత్తము కాని నా ప్రతి ఒక్క అడుగును నిలిపివేసి నీ మీదనే నా పూర్తి బాధ్యతను వేయుచున్నాను. నేను కుడికి గాని ఎడమకు గాని తిరిగిన ఎడల వెంటనే నా వెనుక నుండి నీ స్వరము వినిపించు. అప్పుడు నీ ఎదుటనున్న మార్గములో నడిచిపో. వేరే పని చేయమని ఆయన నీకు చెప్పే వరకు ఇప్పుడు చేస్తున్న దానినే చేస్తూ ఉండు. పౌలుకు పరిశుద్ధాత్ముడు ఎలాగుండెనో అలాగే నీకును ఉంటాడు. ఆయన వద్దన్న ప్రతిదానిని చేయకుండా ఉండుటకు సంసిద్ధంగా లోబడి ఉండు. పట్టుదలతో ఆత్మ నడిపింపు కొరకు ప్రార్థించిన పిమ్మట ఆటంకములు రానిచో ముందుకు సాగు. ద్వారములు మూతబడినట్లు జవాబు వస్తే ఆశ్చర్యపడవద్దు, ఆగిపో. కుడి ఎడమల మార్గము మూయబడితే త్రోయ మార్గము నీకు తెరవబడి తీరుతుంది. అక్కడ లోక మరికొందరు ప్రియులు నీ కొరకు కనిపెట్టుకొని ఉంటారు. నీ జీవితమందు పరిష్కరింపబడని సమస్య ఉంటే అది నీకు మార్గముగా ఉన్నను దేవుని చేతిలో దానిని తెరవగల తాళపు చెవి ఉన్నదని గుర్తించు. నీవు నిరీక్షించిన ద్వారము మూయబడినచో నీ తండ్రి చేతిలోనే ఆ తాళపు చెవి ఉంది. నీ ప్రార్థనకింకను జవాబు లేకను కాదన్నట్లుగా జవాబు వచ్చినను అందుకు దేవునికి కారణమున్నది. దేవుని పట్ల దీర్ఘశాంతం వహించు. ఆయన నీ పట్ల మరింత సహనం కలిగి ఉన్నాడు. ఆదరణ, విశ్రాంతి, క్షేమము, భద్రత, ఆనందము నీకిచ్చుటకు నీ తండ్రి హస్తములలో ఆ తాళపు చెవులున్నాయి. అవసరమైనప్పుడే ఆయన ఒక్కొక్క దానిని నీ చేతికిచ్చును, లేదా నీ కొరకు తెరుచుచూ ఉండును.